అందరికీ వందనాలని. హైదరాబాద్ ఫిలడెల్ఫియా ఫ్యామిలీకి వచ్చి చేరి వచ్చిన 8th కాన్ఫరెన్స్కి వచ్చిన అందరికీ ప్రేమపూర్వకంగా వందనాలని. నాది మేము అన్య కుటుంబంలో నుంచే వచ్చామండి. మా ఫ్యామిలీలో మా అక్క నేనే నమ్ముకున్నాము. ఇంటర్మీడియట్ చదివేటప్పుడే నమ్ముకున్నాము. తర్వాత మళ్ళీ మేము డ్రాబ్యాక్ అయ్యాము, మళ్ళీ దేవుళ్ళలోకి వచ్చాము. వచ్చిన తర్వాత 25 సంవత్సరాల నుంచి దేవుళ్ళలోనే కొనసాగుతున్నాం. పాప చిన్నప్పటి నుంచే మళ్ళీ దేవుళ్ళలోకి వచ్చి కొనసాగుతున్నాము. అయితే వాక్యం వింటున్నాము, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోయే వాళ్ళము, వాక్యం వినేవాళ్ళము. కానీ లోపల బాధగా ఉండేది, ఇంతగా వెళ్తున్నాము, ఇంత వాక్యం వింటున్నాము, ఎందుకు ఆయన శక్తిని నేను రుచి చూడలేకపోతున్నాను. పైకి మట్టుకి ప్రార్థన చేయగలుగుతున్నాము, అన్నీ ఉన్నాయి, కానీ ఆయన శక్తిని మట్టుకి ఆశ్చర్యం అది నేను ఎక్స్పీరియన్స్ చేయలేకపోతున్నాను. పైకి భక్తిగా కనపడుతున్నాము, ఇదంతా నాకు నేనే మోసం చేసుకుంటున్నానని నాకు అనిపిస్తుంది లోపల. కానీ నాకు వేరే దారి అనేది కనపడలా. ఎక్కడికి వెళ్ళినా ఎలా ఉండేదంటే ఇంక ఇంతే, ధర్మశాస్త్రము, భయము. ఈ ఎంత పిరికితనం అంటే అమ్మో ఇలా చేస్తే ఇలా ఉంటాం కావున శిక్ష, ఎప్పుడు ఇక దేవుడి భయం తప్ప ఆ భయం వెంటాడుతూ ఉండేది నన్ను. వెళ్తుంటే ప్రయాణం అవుతుంటే ఈరోజు నేను ఏం తప్పు చేసి నాకు యాక్సిడెంట్ అవుతుందేమో. ఎగ్జాక్ట్ నేను చాలా విషయాల్లో పాస్టర్ బర్నబా గారు చెప్పిన వాక్యము ఎప్పుడైతే నేను అలా స్టాండ్ అయిపోయి వినగలిగానో అక్కడి నుంచి దేవుడు మెల్లిమెల్లిగా ధైర్యం ఇస్తా, ఇంకా దాని గురించి 91 కీర్తన చదువుకోమని చెప్తున్నప్పుడల్లా ఎన్నిసార్లు చదివాము 91 కీర్తన, కానీ దాన్ని అప్లై చేసుకోవడం అనేది అసలు నా జీవితంలో రాలా. ఎప్పుడైతే తను చెప్పడం మొదలుపెట్టారో ఇంకా మెల్లిమెల్లిగా స్టార్ట్ చేశాను. అప్పుడు అర్థమైంది, ఆలోచిస్తుంటే నిజమే కదా, ఇప్పుడు ఇదివరకు విన్న వాక్యం ఏంటి, మన్ని ఒక బానిసత్వంలో నడిపించింది, భక్తి అనే మోసంలో నడిపించింది. భ్రమపడుతున్నాము, పైకేమో అందరికీ కనపడే వాళ్ళలాగా క్రైస్తవులుగా ఉన్నాము. మా అమ్మ వాళ్ళందరూ చూస్తేనేమో వాళ్ళందరూ అన్యులే, కానీ వాళ్ళు మా ప్రవర్తన చూస్తే వాళ్ళకి కూడా ఎట్లుండేదంటే, వీళ్ళు ఎందుకు ఈ మతం తీసుకున్నారు, ఇంక ఇదే గొడవలతో ఉండేది. అయినా కూడా మేము అలా నిలబడి వెళ్తున్నామనే కానీ నాలో ఎప్పుడు ఒక వేదన ఉంటా ఉండేది. ప్రభువా, నేను నీ ఆత్మను పొందుకున్నాను, నీ ఆత్మచేత భద్రపరచబడుతున్నాను, నేను నమ్మాను, కానీ నీ యొక్క జీవాన్ని రుచి చూడట్లా. ప్రేమిస్తున్నాను కానీ ఆ జీవం యొక్క రుచి నాకు అర్థంగా ఆ లోపలికి అసలు అది అప్లై అవటంలా. ఏదో అడ్డం, ఏదో ఆలోచన, ఏదో తలంపులు.
అట్లా ఒక నాకే తెలుస్తూ ఉండేది హృదయంలో అడ్డం ఉంది, నాకు అదేంటో ఎవరు చెప్పగలరు, ఎవరు చెప్పగలరు, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరిని అడగాలి. ఈ ప్రవచనాలు చెప్తారు, అక్కడికి వెళ్తే వాళ్ళు అమ్మ నీ పరిస్థితి ఇట్లా ఉంది అట్లా ఉందని చెప్తారు. కానీ చాలామంది వెళ్ళేవాళ్ళు, కానీ నాకు అస్సలు ఇష్టం ఉండదు అట్లా ఒకళ్ళు చర్చ అలా అలా ప్రవచనంగా చెప్పి ఇలా వాక్యం చెప్పేటప్పుడు వాగ్దానాలను మనం స్వీకరించడం అనేది అది చాలా ఇష్టం అనిపించేది. ఎప్పుడైతే మా 2023 ఏప్రిల్ 4న ఇలా బర్నబా గారు స్టార్ట్ అయ్యారు మా ఇంటికి. అలా స్టార్ట్ అయినప్పుడు నాకు దేవి సిస్టర్ ఇలా చెప్పంగానే వెంటనే వెంటనే వినాలి అనుకుని విన్నాను. కానీ ఎప్పుడైతే జూమ్లో నేనైతే ఎక్కువ జూమ్ని అసలు వెంటాడేదాన్ని. జూమ్ని మట్టికి ఒక్క పూట కూడా ఒక్క రోజు కూడా వదిలిపెట్టేదాన్ని కాదు. ఆ జూమ్ని వెంటాడినప్పుడే నా పరిస్థితి అంతా హృదయంలో ఉన్న బయటకు వచ్చేసింది మొత్తం. ఇప్పుడు దాకా నాలో చీకటి, నాకే తెలుస్తుంది చీకటి ఉందని. ఎప్పుడైతే జూమ్లో నేను వినటం మొదలుపెట్టానో నా పరిస్థితి అంతా ముందు ఆధ్యాత్మికంగా మొదటగా నేను బయటకు వచ్చాను, తర్వాత మానసిక స్థితి నుంచి బయటకు వచ్చాను, తర్వాత భౌతికంగా బయటకు వచ్చాను. 3 రకాలుగా బయటకు వచ్చాను నేనైతే. ఇది నిజం. నా జీవితంలో నేనైతే సాక్ష్యంగా పంచుకోవాల్సినవి చాలా ఉన్నాయి. ఏంటంటే దేవుడు స్వస్థపరుస్తాడు, కడుపులో నొప్పి వచ్చింది దేవుడు స్వస్థపరిచారు, నాకు ఇంత పెద్ద రోగం వచ్చింది దేవుడు స్వస్థపరిచారు. అలాంటి సాక్ష్యాలు నాకు పెద్దగా ఇష్టం అనిపించదు. ఏదైనా జరిగినా కూడా నాకు చెప్పాలని అనిపించేది కాదు. దేవుడికి thanks చెప్పుకునేదాన్ని. ఇది కాదు ప్రభువా, నేను నిజంగా నీ సాక్షిగా ఎలా ఉండాలంటే నీ సత్యాన్ని, నాలో నాటబడిన సత్యం ఈరోజు నన్ను విభజించి సత్యం నన్ను విడిపిస్తున్నప్పుడు నేను ఎందుకు ఇంకా ఇలా ఉన్నాను, నేను సువార్తను వ్యాపించలే, కనీసం పక్కన వాళ్ళకి కూడా నేను సరిగ్గా చెప్పలేను. చెప్పలేనప్పుడు నేను ఎందుకు ఎవరికి నేను ఎవరి ముందుకు వెళ్ళి నేను ఎలా మాట్లాడగలగాలన్నప్పుడు దేవుడు చాలా లోపల లోపల భయం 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 పరిగెత్తుకుంటూ వచ్చేది భయం. ఎప్పుడైతే ఈ వాక్యాన్ని నేను భయం వచ్చినప్పుడల్లా నేను పాస్టర్ బర్నబా గారి వాక్యం మళ్ళీ పెట్టుకునేదాన్ని. ఇంకా ఆ భయం తాలూకు ఆలోచనలు అన్నీ వెళ్ళిపోయాయి బయటికి. ఎప్పుడైతే ఆ వాక్యం నన్ను వెంటనే ధైర్యం, వెంటనే విడుదల, సమాధానం, సంతోషం. ఇక ఎవరేమన్నా నన్ను తిట్టిన వాళ్ళు కూడా వాళ్ళ ముందు కూడా నాకు అసలు బాధ అనిపించేది కాదు. వాళ్ళు భయంకరంగా తిడతారు ఒక్కోసారి కొంతమంది. ఎందుకు తిడతారంటే మనము యథార్థంగా మాట్లాడితే వాళ్ళకి నచ్చినప్పుడు ఎదుటోళ్ళకి నువ్వు అట్లా నువ్వు ఇట్లా అని మాట్లాడతారు. మాట్లాడినా నేను అసలు చాలా సహించుకునే శక్తి ఇచ్చారు దేవుడు. ఆ సహింప వాక్యమే నిజంగా ఈరోజు బర్నబా గారి ద్వారా ఎంత దూరం వచ్చామంటే, ఎంత దూరం ప్రయాణం చేసామంటే, ఎన్ని మలుపులంటే ఆ మలుపుల్లో తన పాపం స్టార్ట్ అయినప్పుడు నాకే బాధ వేసేది, అంత దూరం నుంచి వస్తున్నారే ఒక్క ఫ్యామిలీ రెండు ఫ్యామిలీస్, నిజంగా చాలా బాధ అనిపించేది. అంత దూరం ప్రయాణం చేపిస్తున్నాము, ఒక్క ఫ్యామిలీ రెండు ఫ్యామిలీస్, ఈ ఫ్యామిలీస్ కోసం ఇంత దూరం రప్పించడము, అబ్బాయి బాబుని అంత శ్రమ పెట్టడం మనకు అవసరమా? కానీ అవసరం.
అనిపించేది. కానీ అవసరం. కానీ తను కూడా ఎలా అని చెప్పేవాళ్ళంటే, నాకేం ఎక్కువ మంది అక్కర్లా, నాకు ఎక్కువ ఫ్యామిలీ జనం అక్కర్లా, నాకు ఒక ఫ్యామిలీ ఉన్నా చాలు, ఒక్కరున్నా చాలు. అలా తను కూడా మాటలు వాక్యం ద్వారా చాలా ధైర్యపరిచేవారు. అలా ధైర్యపరిచినప్పుడు నాకు ఇంకా ఇంకా ముందుకెళ్ళాలని అనిపించేది. ఎక్కడ వెనకంజ అనేది వేయకూడదు అనిపించేది. ఒక్కొక్కసారి మా వారిని కూడా మేము బలపరిచేవాళ్ళం అనమాట. అంతవరకు తను కూడా అంటే తను ఏంటంటే ఏదన్నా చెయ్యాలంటే ముందుకు రావాలంటే తన బిజినెస్లో తను ఉంటారు, కానీ ఇట్లాంటి ముందుకు రారు. అలాంటిది ఒకసారి నేను మా పాప చెప్పామన్నమాట, వన్స్ స్టార్ట్ అయ్యామంటే మనం వెనక్కి తిరగకూడదు అని చెప్పాము. అలాగే దాన్ని కూడా ముందుకు వచ్చేసారు. అన్నిటికంటే ముందు మన జీవితంలో ఈ జాయ్ క్వైరీస్ విషయంలో కూడా మాకు దేవుడు, పాప ప్రెగ్నెంట్, ఆమె 8వ నెలన పాప వెయిట్ లాస్లో ఉంది, గుండెలకి రంధ్రం ఉందని చెప్పారు. అయినా కూడా ఏం భయం అనిపించలే, అస్సలు భయం అనిపించలే. అయితే ఆమె ఏం చేసిందంటే 9th month రాగానే ఆపరేషన్ చేసేయాలి, ముందు మా నార్మల్ డెలివరీ అని చెప్పారు. కానీ ఆమె ఈ పాప చాలా వీక్గా ఉందమ్మా, నువ్వు కష్టపడతావు, పాప కష్టపడుతుంది, నువ్వు ఆపరేషన్కి వెళ్ళిపో అంది. ఆమె అంటది, ఆమె నువ్వు చాలా తిన్నావు, చాలా మెడిసిన్ ఇచ్చాను, ఎందుకు పాప గ్రోత్ అవ్వలేదు, నాకు అర్థం కావట్లేదు. ఆమెకి ఏంటంటే సైంటిఫిక్గా నాకు తెలుసు లోపల బేబీ పెరగకపోతే ఏముంటాయని. నాకైతే అదేమనిపించట్లా, తను చెప్తుంది. కానీ నేను ఒకటే అన్నాను, అండి బయటకు వచ్చి పెరుగుతారు వాళ్ళు, కొంతమంది బయటకు వచ్చి పెరుగుతారు, ఈ పాప కూడా బయటకు వచ్చి పెరుగుద్ది అని అనగానే, మీ మమ్మీ చాలా ధైర్యంగా మాట్లాడుతున్నారు, చాలా విశ్వాసంగా మాట్లాడుతున్నారు అని అన్నప్పుడు ఆమె ధైర్యం చేసి మా వైపు ఎట్లా చూసేదంటే, వాళ్ళేమో సైన్స్ తెలిసిన వాళ్ళు, మనమేమో ఏమీ తెలియని వాళ్ళం, ఒక వింతగా చూసేది నన్ను. పైకి అనేదే కానీ విశ్వాసం, మీ మమ్మీకి చాలా కాన్ఫిడెంట్, చాలా కాన్ఫిడెంట్ అనేది. కానీ ఆ 3వ నెలల పాపం చూసింది మళ్ళీ, వా వండర్ఫుల్, ఇలా నేను చూస్తానని నేను అనుకోలేదు అని ఆమె సాక్ష్యం ఇచ్చారు. ఆ డాక్టరే సాక్ష్యం ఇచ్చిన. ఇట్లా లిఫ్ట్లో వెళ్తున్నాము, ఆమె ఎదురయ్యారు, పాప నా ఒళ్ళో ఉంది, చూశారు, పాప భలే ఉంది అసలు. ఆమె ఎట్లా ఉందంటే తోలు, ఒక తోలుతో పుట్టిన పాపలాగా సన్నగా ఉండేదన్నమాట. మాకు కూడా అర్థమయ్యేది కాదు ఇట్లా కూడా పుడతారా అని. ఆమె ఏమనిందంటే, ఇట్లా పుడితే మమ్మల్ని వచ్చి ఫైట్ చేస్తారమ్మా హాస్పిటల్లో వచ్చి, పేరెంట్సే వచ్చి ఏంటి మా పాప ఇట్లా పుట్టింది, ఎందుకు పుట్టింది, ఇంతే పుట్టింది అట్లా అంటారు. కానీ మీరు మీ మమ్మీ కానీ మీరు కానీ నన్ను ఏం డిస్టర్బ్ చేయలేదు. కానీ నేను ఒకటే, దేవుడు మనకేం చెప్తున్నారు, నమ్మి మాట్లాడమంటున్నారు. నేను నమ్మాను, మాట్లాడుతున్నాను. బేబీ బయటకు వచ్చినా బాగా పెరుగుద్దని. అలాగే నేను దేవికి కూడా చెప్పినప్పుడు దేవి కూడా అదే ఉంది. అలా అయిపోయినప్పుడు గుండె హోల్ ఉందని మేము హాస్పిటల్కి వెళ్ళాం.
ఈ లోపు మాకు 9th month డెలివరీకి వెళ్ళేటప్పుడు పాస్టర్ బర్నబా గారి చేత మేము ప్రేయర్ చేయించుకున్నాం, దారిలోనే కార్లోనే చేయించుకున్నాము. తనకి ఆపరేషన్ అయిపోయింది, బేబీ బయటకు వచ్చింది. అసలు తెలియని ఆనందం, తెలియని సమాధానం. పాప పుట్టింది, చాలామంది పుడుతున్నారు పిల్లలు, చాలా అందరికీ పుడుతున్నారు పిల్లలు. కానీ ఆ రోజంతా నేను ఎంత ఎక్స్పీరియన్స్ చేస్తున్నానో తను బెడ్ మీద ఉండి కూడా తను కూడా అలాగే ఎక్స్పీరియన్స్ చేస్తుంది. ఏంటి తెలియని సంతోషం, తెలియని సమాధానం. అసలు ఎవ్వరికి ఫోన్లు చేయబుద్ధి కావట్లా. ఏది పాప పుట్టిందని సంతోషం కాదు, మాకు తెలియని ఆ ప్రార్థన. ఎప్పుడైతే బర్నబా గారి చేత మేము అట్లా ప్రార్థన చేయించుకొని ఎంటర్ అయ్యామో రెయిన్బో హాస్పిటల్లోకి, అసలు ఆపరేషన్ అయింది. ఎక్కడా కూడా తను అసలు క్రిటికల్ అనేది రానివ్వకుండా దేవుడు అసలు ఆ రోజంతా మేము ఒక పరలోకంలో అసలు ఆనందించినట్టుగా ఆనందించాం. అది అయిపోయింది. తర్వాత మేము గుండె హాస్పిటల్కి వెళ్ళాం. అక్కడికి వెళ్తే అసలు నెంబర్ ఆఫ్ చిల్డ్రన్స్, ఒక హోలు 2 హోల్స్. వాళ్ళు ఎలా ఉన్నారు పిల్లలు, బలంగా ఉన్నారు ఒక్కొక్కళ్ళు, ఎవ్వరు వీగ్గలేరు అసలు. వాళ్ళకి హోల్ ఉందంటే ఎవరన్నా నమ్మం, అట్లా ఉన్నారు. ఇదేంటా ఇట్లా ఉన్నారు, ఇంత బలంగా ఉన్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే హోలు ఉంటుంది అందరికీ, ఒళ్ళు వస్తే పిల్లలకి బాగా హోలు ఒళ్ళు వచ్చినాక అది పూడిపోద్దమ్మా అని చెప్తున్నారు. మరి 2-3 ఏళ్ళ పిల్లలు కూడా వస్తున్నారు, వాళ్ళకి 2 హోల్స్. అలా అవుతున్నప్పుడు మేము 2-3 టెస్టులకి వెళ్ళాము. ఫస్ట్ టెస్ట్కి వెళ్ళాము, ఉందమ్మా అని చెప్పారు, హోలు టైం పడుతుంది మీకు పూడటానికి అని చెప్పారు. సరే అని మేము మళ్ళీ నెలకి రమ్మన్నారు, నెలకి వెళ్ళాం. నెలకి వెళ్తా అసలు మనము అసలు ఎంత అద్భుతం అంటే డాక్టరు స్పీడ్గా బయటికి పరిగెత్తుకొచ్చి వండర్, ఇది అసలు అమేజింగ్ వండర్ఫుల్, అసలు ఎవరికి జరగదు ఇది, ఆ హోల్ పూడిపోయిందమ్మా అని చెప్పారు. అసలు ఎంత హ్యాపీగా వచ్చి చెప్పారంటే అంత హ్యాపీ. ఆయన లైఫ్లో నేను ఎక్కడ చూడలేదు ఇలా, ఆ హోల్ పూడిపోయింది, మీరు హ్యాపీగా ఉండొచ్చు, మీకు ఇంకే అసలు పాపకి ఏ ట్రీట్మెంట్ వద్దు, ఏ మెడిసిన్ అక్కర్లేదు, మీరు వెళ్ళు అని చెప్పారు. అట్లా అడుగడుగునా అడుగడుగునా దేవుడు ఎప్పుడైతే వాక్యాన్ని మనం సత్యాన్ని విభజిస్తున్నప్పుడు మనం గ్రహిస్తున్నామో ఆ గ్రహింపు మనకి శ్రమలో ఎంత తోడుగా ఉంటుందో అది మేము చాలా ఎక్స్పీరియన్స్ చేసాం. అలాగే నేను 2023లో మా బాబు మ్యారేజ్ అనమా జూలై. అయితే ఒక ఫ్రెండు విశ్వాసి అమ్మాయి హస్బెండ్ లేరు, తను ఎందుకు హైదరాబాద్ ఏదో మీటింగ్ ఉందని వచ్చింది మా ఇంటికి. అసలు నేను రమ్మని అనలేదు తన్ని ఆ రోజు, తనే నాకు చెప్పకుండా నైట్కి నైటే బయలుదేరి వచ్చింది. వచ్చినప్పుడు తను ఎంతో మనీ తీసుకొచ్చుకుంది సూట్ కేసులో, మాకు అసలు తెలియదు. అయితే ఒక 2.5 లక్షలు తను ఇచ్చి ఏం చేసిందంటే శ్రీధర్ గారికి ఇచ్చి, వాళ్ళ బాబు ఐర్లాండ్లో ఉంటాడు, అకౌంట్లో వేయమంది. అకౌంట్లో ఏమంటే సరేనని చెప్పి తీసుకున్నారు. మీరు అకౌంట్ నెంబర్ చెప్పండి అని చెప్పారు. అకౌంట్ నెంబర్ చెప్తానంది. ఈలోపు వాళ్ళ బాబుకి తనకి ఏదో ఘర్షణ జరిగి చెప్పలే తను.
తను 2 days ఉంది. ఆ 2 daysలో మేము కలిసి ఏదో పనులు చేసుకున్నాం. కానీ తను వెళ్ళేటప్పుడు ఏం చేసామంటే, మేము కూడా వెళ్ళాం, తను కూడా గుంటూరులో వదిలిపెట్టేసి మేము తెనాలి వెళ్దామని. వెళ్ళేటప్పుడు నేను చెప్పాను, ఆ 2.5 ఇచ్చింది, 2.5 ఇచ్చేయమని చెప్పా. ఇచ్చేసేయండి, తను ఎవరి చేత తను వేయించుకుంటుంది, మనం పెళ్ళి హడావుడిలో ఉన్నాం కదా అని చెప్తే పాపం శ్రీధర్ గారు ఆ ప్యాకెట్ ప్యాకెట్ ఇచ్చారు. నేను ఒక్క బెడ్రూమ్, ఆ బెడ్రూమ్లో నుంచి ఆ బెడ్రూమ్లో ఇచ్చొచ్చాను. ఇంకంతే. ఒక నెల 2 నెలలు ఉన్నాక మీరు ఇవ్వలేదు, 2 నెలల తర్వాత మీరు ఆ 2.5 ఇవ్వలేదంది. సరే, ఈ లోపు ఏమైందంటే ఆ 2.5 ఇవ్వలేదని ఎప్పుడు చెప్పింది, వాళ్ళ బాబుకి మెడికల్ సీటు అర్జెంటుగా 60 లక్షలు 70 లక్షలు కట్టాలంటే మీ దగ్గరే ఉన్న డబ్బులు మా దగ్గర ఏమి ఉన్నాయి, బంగారం ఉంటే నేను ఇచ్చానన్నమాట. తను గోల్డ్ పెట్టుకొని బాబు సీటు అడ్జస్ట్ చేసుకున్నాక ఇస్తుందిలే అని. ఇవ్వగల మనిషే, ఇవ్వలేని మనిషి ఏం కాదు, తను ఉన్నవాళ్లే, అలా చెయ్యదు. కాకపోతే తను ఆ 2.5 ఎలా ఇస్తే మర్చిపోయిందో మరి మాకైతే తెలీదు. తర్వాత గోల్డ్ తన చేతిలో పెట్టేసుకుంది. తన చేతిలో పెట్టేసుకొని మాకు ఇవ్వవలసిన 2.5కి తనకి మేము ఇచ్చిన ఫైట్ చేయటం మొదలుపెట్టింది. 2.5 ఇవ్వలేదు, ఆ 2.5 ఇస్తేనే నేను గోల్డ్ ఇస్తానని. గోల్డ్ ఏమో 25 లక్షలు గోల్డ్. శ్రీధర్ గారేమో వదిలేయమన్నారు. వదిలేయమన్నారు అంటే ఎందుకు వదిలేయమన్నారు? పోరాటం, ఒకటే పోరాటం. అసలు మనిషి ఎంత సమాధానంగా వెళ్ళి ఎంత మంచిగా మాట్లాడినా కూడా ఏదో ఒకటి మా మీద నేరం మోపటం, ఇంకా అది తను ఎస్కేప్ చేయటానికి అన్నదా అంటే అట్లా కాదు. మీరు 2.5 ఇవ్వలేదు, నేను 4 లక్షలు తెచ్చాను, ఎంత తెచ్చానో మీకు తెలుసా అంటది. మనకేం తెలుస్తుంది లక్ష ఎన్ని తెచ్చిందో. అయినా సరే పోరాడి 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 కరెక్ట్గా 1 వీక్ ముందు అది క్లియర్ అయింది. వెళ్ళి ఆ 2.5 ఇచ్చి, అప్పటికి శ్రీధర్ గారు చెప్పాను, నేను ఇచ్చేస్తానండి. ఆ అమ్మాయి పోరాటానికి ఆ అమ్మాయి ఒక ఎట్లా అంటే సతాయిస్తుంది అనమాట, ఎందుకు ఈ గోలని ఇస్తానని చెప్పారు. ఇస్తానని చెప్పినా కూడా తను ఇంకో చోట ఇవ్వాలని మళ్ళీ పేచి పెట్టింది, ఇంకో లక్ష ఇవ్వాలని. మొత్తం 3.5 కట్టి మేము గోల్డ్ తెచ్చుకున్నాం. అది నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను ప్రేయర్ చేసుకుంటున్నాను 5 నెలల నుంచి. అమ్మాయి గోల్డ్ పెట్టుకుంది కాక 1 year పైనే గోల్డ్ బ్యాంక్లో పెట్టింది. అడగంగా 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 బ్యాంక్లో నుండి తీసింది. తీసినా కూడా 5 నెలల దాకా ఇవ్వాల, నిన్న లాస్ట్ వీక్లోనే ఇచ్చింది. ఎందుకు ఇవ్వలేదంటే లాస్ట్ వీక్ ఈ 5 నెలల నుంచి పోరాడుతూనే ఉంది మాతో. లేకపోతే పెద్ద మనుషుల్ని పెట్టేసి సరే పెట్టమనే అనుకున్నాం, మేము కూడా పెద్ద మనుషులే ఉండాలి, కరెక్ట్గా వాళ్ళు ఉంటేనే అది క్లియర్ అవుద్దని మేము కూడా అడుగుతుంటే అసలు ఎన్ని రోజుల నుంచి అంటే ఏదో ఒక వంక చెప్పటం, ఎందుకు అట్లా ఆగిపోతుందని నాకు చాలా వేదన ఉండేది. కానీ ఒకటి అడిగాను, ప్రభువా ఈ కాన్ఫరెన్స్ ముందే నాకు ఇది క్లియర్ అయిపోవాలి, ఈ కాన్ఫరెన్స్ ముందు ఎలా మీరు ఏం చేస్తారో మాకు తెలియదు, మా తప్పో అమ్మాయి తప్పో మాకు తెలియదు. ముందు ఆ గోల్డ్ తీసుకొచ్చేసి మేము, నాకు ఈ ముందు కాన్ఫరెన్స్లో ఈ అమ్మాయి ఏంటంటే మాట్లాడిన మాటలు ఒక్కోసారి గిరగిర గిరగిర మనసులో తిరుగుతూ ఉండి అనకూడని మాటలు, మనం అనలేని మాటలు, మనకు అసలు మనం ఊహించిన మాటలు, మనం అట్లాంటి వాళ్ళం కాదు కానీ అట్లా అనేసి ఊరుకుంటుంది. అలాంటి మాటలు గిరగిరగిర తిరిగినప్పుడు భయం వచ్చాయి. ప్రతి సండే వాక్యము ఇట్లా ప్రతిరోజు జూమ్ వాక్యం మళ్ళీ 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 పెట్టుకుంటూ ఉండేదాన్ని. ఎప్పుడైతే ఆ వాక్యం పెట్టుకున్నానో ఆ భయం పోయేది. అట్లా అలాంటి పరిస్థితిలో అంటే వాక్యం యొక్క పవర్ మనకి ఎలా నమ్ముతున్నాం, మనం ఎందుకు నమ్ముతున్నాము? నమ్మటానికి చాలామంది ఉన్నారు, బోల్డ్ మంది నమ్ముతున్నారు. ప్రపంచంలో క్రైస్తవులు అన్నవాళ్ళు అందరూ నమ్మే వస్తున్నాము. నమ్మటం వేరు, మనం ఆ హృదయంలో మనకి విడుదల వెలుగు రావటం వేరు. లెమ్ము తేజరిల్ము అని ఎప్పుడు దేవుడు వాగ్దానం చేసేవాడు. అయితే ఈ గత 3 నెలల నుంచి దేవుడు ఈ కీర్తనలు, యోబు గ్రంథం వింటున్న కొలది అసలు ప్రతి దినము మాతో మాట్లాడుతున్నట్టే ఉండేది. న్యాయం తీరుస్తాడు దేవుడు, న్యాయం తీరుస్తాడు మీకు. అసలు అలా మాట్లాడుతున్నప్పుడు భలే ధైర్యం వచ్చేది. కీర్తనలు మాట్లాడుతున్నప్పుడు గొలియాతుని, ఇప్పుడు ఎలుగుబంటిని సింహాన్ని మీరు జయించినప్పుడు గొలియాతుని జయించలేరు అన్నప్పుడు ఆ అమ్మాయి అలాంటి గొలియాతు పరిస్థితి తీసుకొచ్చేది. ఎందుకంటే ఈ మాటలు కేవలం మాటలు, ఆ మాటలు పెడితే కానీ వాళ్ళ మనసులు గాయమవుతే కానీ ఇంకా నన్ను నాకు కావాల్సినవి ఇస్తారనో మరి ఏమనుకునేదో నాకైతే తెలియదు. కానీ అలా గాయపరుస్తూ వచ్చినప్పుడు వాక్యం చాలా బలపరిచేది. అది చెప్పనలని సఖ్యము కానీ మహిమని మేము దేవుడు ఆ తర్వాత ఒకసారి బర్నమా గారు చెప్పారు, ఇలాంటి శ్రమలు ఉండాలి మనకి, ఇలాంటి మనుషులు ఉండాలి మనకి ఇలా అన్నప్పుడు ఒక్కసారి స్టన్ అయిపోయాను నేను. అవును కదా, అవునా అవునా అని నేను ఇట్లా ఆలోచించుకున్నప్పుడు ఆ రోజంతా అలా ఆలోచించాను, నిజమేనా ఇలా ఉండాలమ్మా, కరెక్ట్. అప్పుడు సాయంత్రానికి భలే హ్యాపీగా అనిపించి అమ్మాయి పేరు చెప్పి స్తుతించేదాన్ని. అమ్మాయి నన్ను తిట్టిన తిట్లు కాదు, అమ్మాయిని పేరు చెప్పి ప్రభువా ఇలాంటి అమ్మాయిని నాకు ఇచ్చినందుకు వందనాలయ్యా అలా స్తుతిస్తున్నప్పుడు అసలు పిచ్చి ధైర్యం వచ్చేసి ఏమీ కాదు దేవుడు అని నాకు ఒక నిజంగా నేను నా ఆత్మీయ జీవితంలో ఎదుగుతున్నానంటే ఇప్పుడే. జస్ట్ అంతకుముందు భక్తి చూసినప్పుడు నిన్న బ్రదర్ చెప్పినట్టు, ఆనంద్ గారు బ్రదర్ చెప్పినట్టు ఉన్నాం అందరం 25 ఏళ్ళు 30 ఏళ్ళు అసలు చెప్పుకోవడానికి సిగ్గు అనిపించేది. ఇప్పుడు సిగ్గు అనిపిస్తుంది. ఏది విగ్రహారాధన చేస్తే సిగ్గు అనిపించి వచ్చామంటారు కొంతమంది. నిజంగా మనము ఈ క్రైస్తవ్యంలో ఉండి సిగ్గుపడాల్సిన, నేనైతే జీరో స్టేజ్లోకి వెళ్ళిపోయా. ఎప్పుడైతే పాస్టర్ బర్నబా గారు మా జీవితంలోకి ఎంటర్ అయ్యారో నా భక్తి జీవితం జీరో అనుకున్నా, ఎగ్జాక్ట్ జీరో అనుకున్నా నేను. జీరో అనుకుని జీరో నుంచి స్టార్ట్ చేశా. జీరో నుంచి మళ్ళా చిన్న చిన్నగా దేవుడు చిన్న చిన్నగా ఈ రోజుకి ఈ స్థాయిలో నడిపించారు. అనేకుల్ని నడిపించాలి, ఇంకా ఒకరిని ఒకరు బలపరుచుకోవాలి. ఎప్పుడు స్నేహం ఎలా ఉంటుందంటే నాతో అల్లటప్ప మాటలు, అల్లరి చిల్లర మాటలు, ఎవరన్నా దేవుడి గురించి కూడా తక్కువ చేసి మాట్లాడినా కూడా ఊరుకోను అసలు. ఇంకా వాళ్ళతో మాట్లాడను నేను, ఎందుకు తక్కువ చేసి మాట్లాడుతున్నావు. అలాంటిది ఈరోజు భువన, భవ్య, దివ్య, దేవి, మేరీ, ఇంకా మన ఇంటికి వచ్చే బాబు సన్నీ, ప్రవీణు, స్టాన్లీ బ్రదరు, ఇంకా ఉన్నారు చాలామంది. అందరం ఒక ఫ్యామిలీలుగా అందరం ఎలా ఉన్నామంటే ఈరోజు నిజంగా మీరు నమ్మండి నమ్మకపోండి, ఈ బర్నబా గారు ఇది స్టార్ట్ చేస్తారు. ఫస్ట్లో అమ్మో ఇది ఎట్లా ఉంటుంది, ఒకళ్ళిద్దరికి వేస్ట్ కదా అట్లా అన్నవాళ్ళు కూడా ఉన్నారు. నేను అనేదాన్ని నాకు అట్లా ఎప్పుడు అనిపించేది కాదు. కానీ ఈరోజు అందరం కూడి చక్కగా సండే వస్తుంటే హ్యాపీ అనిపిస్తుంది. అసలు ఆ సండే రోజు నాకేమి పని భారం అనిపించదు. ఎంత రిలాక్స్గా ఉంటానంటే నేనే నా చేసింది ఇంత పని అనిపిస్తుంది. చూసేవాళ్ళు ఏమంటారంటే అమ్మో ఏంటి ఇంత పని పెట్టుకున్నారు అంటారేమో, కానీ నాకేం అనిపించదు అసలు. ఆ రోజంతా హ్యాపీగా ఉంటుంది. బర్నబా తొందరగా రావాలి, 3:30 ఫ్లైట్ తనకి డిలే అవ్వకుండా తొందరగా వస్తే వచ్చేవాళ్ళు కూడా తొందరగా వస్తారు, వాళ్ళకి డిలే అవ్వకుండా ఉంటుంది. ప్రభా అట్లాంటి పరిస్థితి ఈరోజు మనకి ఇప్పుడు ఇక్కడ ఈ స్టేజ్ చూస్తున్నాం, రేపు మళ్ళీ వేరే స్టేజ్ చూస్తాం. ఇదే కంటిన్యూ అవ్వదు, ఉన్నతంగా చూస్తాం, గొప్పగా చూస్తాం, డెఫినెట్. అది నేను చెప్తున్నాగా గొప్ప సాక్ష్యంగా కాదు. ఈ రోజున మేము ఈ పరిస్థితి, ఈ కాన్ఫరెన్స్ అనగానే మాకు కరీంనగర్లో తెలియని సంతోషం. సందీప్ ఎవరో వచ్చి చెప్పారు, ఎవరో వచ్చి నా దగ్గరకు వచ్చి ఆంటీ నెక్స్ట్ మన హైదరాబాద్ అంటున్నారు బర్నబా గారు. అవునా అన్నారు. అవునా అన్నాను నేను. అమ్మో అని ఫస్ట్ అనుకొని ఏం కాదు దేవుడు మనకి నిజంగా ఎంత కృప అంటే ఈ లోకంలో అది అదొక అదృష్టం అంటారేమో. నిజంగా ఆ కృప మహాకృప, మామూలు కృప కాదు. మన జీవితాల్లో వర్ధిల్లుతున్న కొలది మనం ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లుతున్న కొలది నువ్వు అన్ని విషయాల్లో సౌఖ్యంగా ఉంటావు. నిజంగా అన్ని విషయాల్లో సౌఖ్యంగా ఉన్నాం మేము. మా మట్టికి చెప్తున్నాగా, మా సంఘం తరపున, హైదరాబాద్ సంఘం తరపున అందరూ అసలు నాకు దివ్యాక మాట్లాడుతుంటే పొంగిపోతూ ఉంటుంది హృదయం. బోనాతో మాట్లాడుతుంటే ఇంకా అసలు ఒకరినొకరు దేవితో మాట్లాడుతున్నా, ఎవరితో మాట్లాడుతున్నా దేవుడు ఆ ప్రేమ లేకపోతే మనము వ్యర్థులం. ఆత్మఫలం లేకపోతే ఇంత ప్రయాసపడడం వ్యర్థం. దేవుడు నిజంగా ఆత్మఫలాలు ఇచ్చి ఇంకా మేము నా ఆ వరములతో మనము ప్రతి దినము మనం ఎప్పుడైతే ఆ వరములతో ముందుకెళ్తున్నామో ఇంకా అనేకులకి మనం ఆశీర్వాదకరంగా ఉంటాం. అది ఆ విధంగా దేవుడు మమ్మల్ని దీవించారండి. ఈ మీ అందరినీ ఇక్కడికి నడిపించారంటే నిజంగా మాకు చాలా సంతోషం.
చాలా మేము గత 4 రోజుల నుంచి కాన్ఫరెన్స్ మొదలు కాకముందు నుంచే మేము కూడా అసలు జగన్నాథపురము ఆల్ నైట్ ప్రేయర్కి వద్దాం అనుకున్నాం. దివ్య, నేను, దేవి, నిరోష సిస్టర్, మర్చిపోయా నిరోష సిస్టరు, మేమందరం ఫోన్లో అనుకున్నాం వెళ్దామా అని. ఎందుకో మీరు అందరు ప్రార్థన చేస్తుంటే ఫోన్లోనే మాకు అసలు గంతులేస్తూ ఉండేది హృదయం. నేను ఇంకా పాపతో వీలు కాక సౌండ్ పెట్టేసుకొని అలా వింటూ ఉండేదాన్ని. ఒక్కొక్కరు ప్రార్థన చేస్తుంటే మా హృదయంలో అసలు మనం కూడా వెళ్ళకపోయామే, బర్నబా గారు చెప్పటమే కాదు అది మన బాధ్యత, అసలు మనం కూడా వెళ్ళాలి అని మాకు అనిపించి నేను ఫోన్ కూడా చేశాను. అయితే నిరోష సిస్టర్ అన్నారు, 2 రోజుల ముందు అయ్యి ఉంటే నాకు లాజరస్ గారు ఖాళీగా ఉండేవాళ్ళు, అసలు చెప్పాల్సింది ఆంటీ అని అంది. ఇంకప్పుడు వీలు అవ్వలేదు, డ్రాప్ అయిపోయాం. అందరం ఆన్లైన్లో అయ్యాం. ఇలాంటి దినాలు ప్రతి దినం చూడాలి మనం, ఒకరోజు కాదు ప్రతి దినం చూడాలి. అలాంటి కృపలో దేవుడు మమ్మల్ని అందరినీ నడిపించారు. చెప్పాలంటే చాలా ఉంటాయి, కానీ టైం దేవుడు సమయం, ఈ సమయం ఇచ్చారు. ఈ సమయాన్ని బట్టి మనందరం ఆశీర్వాదకరంగా ఉన్నాం. ఈరోజు ఎవ్వరం తక్కువలో లేము, అందరం నిజంగా చెప్తున్నా కదా, ఇంతకు ముందు కంటే దేవుడు అత్యధికంగా మమ్మల్ని, నాకు ఫైనాన్షియల్ నేనైతే ట్రబుల్లోనే ఉన్నా, నాకు ఫైనాన్షియల్ ఎప్పుడు నాకు ట్రబుల్ ఇచ్చినా సరే దాని జోలికే వెళ్ళను, దాన్ని పాదం కింద అణిచిపెట్టుకుంటా, ఎప్పుడు దాన్ని హైలైట్ చేయను, don't care. డబ్బు విషయంలో మనం అస్సలు దాన్ని లక్ష్య పెట్టకూడదు. మనం క్రీస్తు మీద ఎప్పుడైతే లక్ష్యం ఉంటుందో, ఆయన ఎదుట మనం నిర్దోషంగా ఉంటామో, మనం నమ్మిక ఉంచి నీతిమంతులుగా తీర్చిన ఆయన రక్తం ఈరోజు మన కోసం నిజంగా ఒక్కొక్క పాట పాడుతున్నా కూడా నిజంగా మనం ఎంత కోల్పోయాం, ఎన్ని కోల్పోయాం. ఇన్ని మాటలు ఇదివరకు మాట్లాడుతుంటే కొన్ని గుర్తుండేవి కాదు. ఇప్పుడు పాస్టర్ బార్నబా గారు చెప్పినట్టు పాటలు పాడుతుంటే ఆ పాటల్లో ఉన్నవి మనం పాట రాకపోయినా పర్వాలా, ఒకసారి రెండు సార్లు చదువుతూ ఉంటేనే అబ్బా ఎంత గొప్ప గొప్ప మాటలు దేవుడు ఎంత బాగా అందించారు, ఇవి చాలు మనకి, ఇలా మనసులో మనం ధ్యానించుకున్న ఇవి చాలు, మనం ఏమీ పెద్ద పెద్ద ప్రార్థన చేయక్కర్లేదు. అట్లా దేవుడు ఆనందింప చేస్తున్నందుకు దేవుని స్తోత్రం. ఇంకా మనం ఉండేది 2 ఇయర్సే. ఈ 2 ఇయర్స్లో అట్లా ఒకరినొకరం బలపరుచుకుంటా, అసలు ఎవరిని మనము మనసులు మనం గాయపరచకూడదు. ఎప్పుడు నాకు అట్లా ఉంటుందన్నమాట, మనసు ఎవరి మనసు గాయపరచకూడదు, ఎవరిని నొచ్చుకొనివ్వకూడదు. నేను నొచ్చుకున్నా పర్వాలేదు అంటే అన్నారు. అట్లాంటి మనస్తత్వంలో దేవుడు నడిపించుకుంటా వచ్చినప్పుడు కానీ అసలు ఆ సమాధానం ఎంత అనుభవిస్తున్నానంటే అది ఒక్కొక్కసారి కొన్ని మాటలు కూడా రావట్లా చెప్పడానికి. అలాగే దేవుడు అందరినీ ప్రతి ఒక్కరము ఎవ్వరం తప్పిపోకూడదు. బర్నబా గారు చెప్తున్నట్టు నిన్నట్టు ప్రతిరోజు వింటాను నేను, మీరందరూ జాగ్రత్త, మీరు ఎవరు తప్పిపోవద్దు అని. నేను ఎందుకో అది విన్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. నిజంగా ఇలా చెప్పి స్థిరపరుస్తున్న వారు మనకు ఎంత అవసరం అలా అనిపించినప్పుడు నిజంగా ఎవరు తప్పిపోకూడదు ప్రభువా, ఎవరి ఆలోచనలు మారకూడదు, అందరూ నీ ఆలోచనలోకి రావాలి. తన ప్రయాస ఎంత ప్రయాసపడే కృపనిచ్చావు. యవన కాలంలో తను పడుతున్న ప్రయాస చూస్తే మనకే సిగ్గుపడాలి. మనమే ఏం చేస్తున్నామో ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది, మనం ఏం చేస్తున్నాం ఒక వంతు కూడా చేయట్లా అసలు తను చేసే పనులు. ఆ విధంగా దేవుడు ఆ బిడ్డని లేవనెత్తుకున్నందుకు ఈరోజు ఇంతవరకు హైదరాబాద్ వరకు కాన్ఫరెన్స్ వచ్చిందంటే ఆయన మహాకృప. దేవుడు ఇచ్చిన సాక్ష్యాన్ని దీవించును గాక.
ఈ సహవాసం ద్వారా శ్రీధర్ గారు అండ్ మంజులత సిస్టర్ గారి కుటుంబంలో ప్రభు చేసిన అద్భుత కార్యాలు బట్టి ప్రభు నామానికి మహిమ కలుగుగాకండి. ఈ సహవాసం దైవ శాఖల ద్వారా వచ్చిన వర్తమానాలతో ఎంతోమంది ఆదరించబడటమే కాకుండా ధైర్యంగా నిర్భయంగా జీవించడానికి ఈ సహవాసం ఎంతగానో తోడ్పడుతుందండి.